గంట ముంచి ఫోన్ చేస్తాను, ఫోన్ అయితే రోగమా?
ఇప్పుడు అన్న ఇట్లా అన్న కూర్చుందరా, ఇటుకి రానా.
ఏందన్నా అర్జెంట్ పని నుండి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు కదరా నిన్ను.
ఉన్నా.
చేతో కొట్టకూడదురా నిన్ను.
నువ్వేం ఫోన్ చేసినావు, గేమ్ ఆడుతానే నీ ఫోన్ ఎత్తాను అనుకో కట్ అయిపోతుంది అందుకు. ఏమన్నా అంత అర్జెంట్ ఫోన్ చేసినావు?
చెప్పు.
2 టికెట్లు హైదరాబాద్ బుక్ చేయరా.
ఏమన్నా అంత అర్జెంటు నువ్వు హైదరాబాద్కు పోయాల్సిన పని ఏమొచ్చిందన్నా?
ఏం లే బా, బంధువుల బాబుది పెళ్ళి ఉందే.
ఓకే.
కొంచెం మేకప్ అది చేసుకొని వచ్చాం హైదరాబాద్ బ్యూటీ పార్లర్ పోయి.
ఈ సొట్టమగానికి, ఈ సొట్టమగానికి.
ఏ ఏమిరా, మా గ్లామర్ గురించి తెలిసి నువ్వు మాట్లాడడం పద్ధతి కాదు.
సరే సర్లే, ఇప్పుడు నువ్వు మేకప్ చేయించుకోవడానికి హైదరాబాద్కు పోవాలా?
ఓ
సరే, ఒకటి నీకే, రెండోది ఎవరికి?
చెప్పు.
మీ వదినకు రా.
మా వదిన అయితే ఖచ్చితంగా పోవాలా. అయినా ఇప్పుడు నువ్వు హైదరాబాద్కు పోవాల్సినంత అవసరం లేదన్నా.
ఏమి?
హైదరాబాదు రేంజే మన పులివెందుల్లో ఒక సెలూన్ పెట్టినారు, బ్రహ్మాండంగా చేస్తారు ఆడ. అడిగి పో.
అంతేగా.
రే, నేను పులివెందుల్లో చేయించుకోను, నాకు పులివెందుల్లో హైదరాబాద్ రేంజ్ సెల్యూన్ ఉంటే చెప్పు.
కాదున్నా, మీటర్ల కోసమే హైదరాబాద్కు పోతే టికెట్లు ఒక్కొక్కరికి ఎంత 1500 అవుతుంది, ఇద్దరికి ఎంత అవుతుంది?
ఓ
పోయాక 3000, వచ్చాక 3000, 6000 అవుతుంది.
ఓ
అంత ఖర్చు పెట్టుకున్నంత దూరం పోలేరని హైదరాబాద్లో ఉండే సెలూనే మన పులివెందులకు తెచ్చినారన్నా. స్టూడియో బ్రహ్మాండంగా ఉంది, అటు స్టూడియోకి పో.
ఏం చెప్పావురా?
మేము పెళ్లికి ఫోటో స్టూడియోలో మాట్లాడుకున్నాం, నిన్ను అడిగితే ఆ స్టూడియో కాదురా.
ఉన్న స్టూడియో అంటే ఫోటో స్టూడియో కాదన్నా స్వామి, studio11 అని ఒక సెలూన్ ఉన్నా.
ఆహా,
హైదరాబాద్ రేంజ్ అంటున్నావు కదా నువ్వు, అంతకు డబల్ ఉంటుంది.
అవులే.
మన పులివెందులోనే ఉంది. నువ్వు పో, నన్ను సతాయించాకు.
రే, అటైతే ఒక టికెట్ బుక్ చేయ హైదరాబాద్కు.
ఏదానికన్నా
మీ వదినకు రా, నాకంటే సరిపోతుంది, మీ వదినకి ఎట్లా?
ఎందుకున్నా ఊరకి తలకాయ తింటావు? ఇద్దరు ఆడికి పోవాల్సిన అవసరం లేనా? లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్ ఉంది. ఒకసారి లొకేషన్ చెప్తా చూడు ఒకసారి నువ్వు,
రే, నాకెట్లా చెప్తానావు, నాతో పాటు మన ప్రేక్షకులకు మన వాళ్ళందరికీ చెప్పురా.
వాళ్ళకు కూడా ఒకటేసారి ఉపయోగపడుతుందనా.
ఓ
సో చెప్తాను ఏంటంటే ఫ్రెండ్స్, మీకు అలాగే నీకు మా వదినకు కూడా. సో మన పులివెందులో ఒకసారి లొకేషన్ చూడు. శ్రీరామాలు ఉంది కదా మెయిన్ రోడ్లో, శ్రీరామాలతో ఉంది పడగొట్టినారు ఇప్పుడు.
ఓ
దాని పక్కనే శ్రావణ్ సూపర్ మార్కెట్ అని ఉంది, చూసినావా?
చూసినా.
దానిపైనే ఫస్ట్ ఫ్లోర్లోనే studio11 అని హైదరాబాద్ రేంజ్లో బ్రహ్మాండంగా ఉంది. ఒకసారి చూడు చూడు ఒకసారి. సో దీంట్లో జెంట్స్కు సపరేటు, అదే నీకు అర్థమవుతుంది ఇంగ్లీషు, మగవాళ్ళకి సపరేటు ఆడవాళ్ళకి సపరేటు.
ఆడవాళ్ళకి సపరేట్.
అది నీకు అర్థమవుతుందా లేదా అని మళ్ళీ తెలుగులో చెప్తానా, అర్థమైందే?
అవులే.
ఇదంతా వచ్చేసి మగవాళ్ళది, బాగా చూడు. దీంట్లో మగవాళ్ళకు మగవాళ్ళు మాత్రమే హెయిర్ కట్ చేసి నీకు మొత్తం అంతా హెడ్ బాత్ ఇవన్నీ చేసి క్లీన్గా చేసి మసాజ్ కూడా ఉంది దీంట్లో.
ఇప్పుడు తలకు, చేతులకు, కాళ్ళకు మొత్తం అంతా చేస్తారు కదా.
నీ పల్లెటూరు నువ్వు ఇదే చూడు, నీకు అర్థం కాదు చూడు.
ఆ,
తెలుగులో చెప్పాకాడికి పోయి మానం పోతా. తెలుగులో చెప్తే, ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో అడుగు నువ్వు. చూడు చూడు, ఇది లెగ్స్కు చేసేదాన్ని పెడిక్యూర్ అంటారు.
ఆ, అవులే.
లెగ్స్కు నా పెడిక్యూర్ చేయన్నాను అడిగి పోయి.
ఆ,
సో హ్యాండ్స్కి చేసేదాన్ని మ్యానిక్యూర్ అంటారు.
ఆ,
హ్యాండ్స్ ఇవన్నీ కట్ చేసి నీట్గా తెల్లగా చేస్తారు.
ఉమ్,
ఇంకోటి అంత హెయిర్ కట్ అంతా అయిన తర్వాత హెయిర్ స్పా నీట్గా చేస్తారు.
ఉమ్, ఆ, ఆ, ఆ,
అర్థమవుతుంది? సో జెంట్స్కు జెంట్స్ సపరేట్ ఉంటారు, లేడీస్కి లేడీస్ సపరేట్ ఉంటారు.
ఉమ్,
ఇది వీళ్ళు అప్రూవల్తో చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్.
మసాజ్ ఉంటుంది, మొత్తం హైదరాబాద్ రేంజ్ ఉంటుంది.
అవునా?
నా
సర్లే కానీ పెళ్లి కూతురు వాళ్ళు హైదరాబాద్ పోవాలంటున్నారు, వాళ్ళు కూడా ఏమైనా చేస్తారా ఈడ?
ఎటనా స్వామి నీతో చచ్చిపోతానా అక్కడి నుంచి ఇట్లా. సో ఇది వచ్చేసి పెళ్లి కూతురు కోసం అదే పనిగా ఒక రూమ్ సపరేట్గా పెట్టినారు చూడు.
ఆ,
వాళ్ళే బ్రహ్మాండంగా దగ్గర నుండి రెడీ చేసి పెళ్లి కూతురును డైరెక్ట్ నువ్వు కళ్యాణ మండపం పిలుచుకోవచ్చు, ఆటికి అవసరం లే.
ఆ. అవునా? మా రేంజ్ తెలుసు కదా, ఆ రేంజ్లో ఉంటుందా?
అంతకు డబల్ ఉంటుందన్నా.
అవునా? సర్లే అయితే పోయొచ్చా? మన ప్రేక్షకులు కూడా చెప్పు.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కడన్నా కూడా మీరు ఏదన్నా ఫంక్షన్లకు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మీరు మంచిగా రెడీ అవ్వాలనుకుంటే, లేదా పెళ్లి కూతురుని కానీ బర్త్డేలకు కానీ మీరు మంచిగా రెడీ చేయాలనుకుంటే మన పులివెందులోని మెయిన్ రోడ్లో శ్రీరామాల్ పక్కనే సెవెన్ సూపర్ మార్కెట్ పైనే studio11 అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మన studio11 family selun Pulivendula అనే ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మన వీడియో చూపిస్తే కనుక సో మీరు ఎంతైనా బిల్లు చేయండి, దాంట్లో 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఓకేనా? ఇంకెందుకు లేటు, మన pulivendula చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా కూడా ఎక్కడికి వెళ్ళకుండా మన పులివెందులకు వచ్చి 20% డిస్కౌంట్లో ఉన్న ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
ఇంకా ఎందుకు లేటు, షేర్ చేయండి.
so like, share, comment, subscribe చేసుకొని అలాగే మన Pulivendula studio11 family salon ఖచ్చితంగా ఫాలో చేయండి. 20% డిస్కౌంట్ను మీరు ఉపయోగించుకోండి. Okay, thank you, bye.
Subscribe.